అందరికీ నా నమస్సులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనము గార్డెన్స్ వెంకటేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలో ఉన్నామండి. మనం ఇంతకుముందు సేవ చేసుకున్నాం, అయ్యప్పల సేవ చేసుకున్నాం. స్తంభాల గారు గుంటూరు అండి, స్తంభాల గారు రామాలయంలో సేవ చేసుకున్నాం కదండి. 48 రోజుల పాటు ఆ సేవా కార్యక్రమంలో పాల్గొని అలాగే సేవ నిర్వహించామన్నమాట. అలాగే గుంటూరులో కొన్ని ఏరియాల్లో, కొన్ని ప్రాంతాల్లోనండి దేవాలయ ప్రాంగణంలో కానీ, ఇలా దేవాలయాల్లో కానీ, లేదంటే ఒక ప్రముఖ స్థలాన్ని ఏర్పాటు చేసుకొని ఈ విధంగా అయ్యప్పల యొక్క దీక్షను ఈ 48 రోజులు లేదంటే 55 రోజులు ఇలా ఒక 2 నెలల పాటు ఈ విధంగా నిర్వహిస్తారండి. చక్కగా అయ్యప్పలంతా కూడాను ఈ విధంగా భజన కార్యక్రమాలు చేసుకుంటూ ఈ విధంగా చేస్తారనమాట. అయితే ఇక్కడ వెంకటేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలో గురువారం రోజు నాడు లాస్ట్ అండి. ఇక గత దాదాపు 2 మంత్స్ నుంచి ఇక్కడ నిర్వహించారనమాట. ప్రతిరోజు నిత్యం అయ్యప్పలకి అన్నదానం ఏర్పాటు చేశారనమాట. అలాగే ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళ భజనలు, అలాగే స్వామికి అభిషేకాలు ఈ విధంగా ఎంతో ఘనంగా వైభవంగా నిర్వహించారండి. గురువారం రోజు తోటి లాస్ట్ అనమాట. ఇక అయ్యప్ప స్వామికి అనేక విధాలుగా అభిషేకాలతోటి రంగరంగ వైభవంతో చూడటానికి రెండు కళ్ళు చాలేదండి. దేదీప్యమానంగా విరాజిల్లిపోయారనమాట స్వామి అయ్యప్ప. హరిహరపుత్ర అయ్యప్ప స్వామికి శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప అనుకుంటూ ఈ విధంగా దేవాలయ ప్రాంగణం అంతా మారుమ్రోగిపోయిందండి. ఈ విధంగా అలంకరించారు స్వామివారిని. మనము కేరళలో శబరిమలలో ఉన్నట్లుగానే తలపించిందండి. ఈ స్వామిని ఇక్కడ చూస్తుంటే కనులారా వీక్షించుకోండి. శుక్రవారం రోజు మీరు భక్తి శ్రద్ధలతో చూస్తారు, అలాగే నమస్కరించుకుంటారు అని చెప్పేసి భక్తి పారవస్యంతో మునిగిపోతారని చెప్పేసి ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను అనమాట. చూసారా ఎంత నయనానందకరంగా, ఎంత కన్నుల పండుగగా ఉన్నాడో భగవంతుడు. అయ్యప్ప స్వామిని ఎంత చక్కగా డెకరేషన్ చేశారు, ఎంత అందంగా చేశారో. ఈ విధంగా దేవాలయ ప్రాంగణం అంతా కూడా భజనలతోటి, కీర్తనలతోటి, అలాగే స్వామి అయ్యప్ప స్వామికి అభిషేకాది కార్యక్రమాలతోటి, హారతులతోటి ఎంతో కన్నుల పండుగగా ఉన్నదండి.
మంగళ వాయిద్యాలతోటి మారుమ్రోగిపోయిందనమాట. ఈ దేవాలయ ప్రాంగణం అంతా భక్తులతోటి, అయ్యప్పలతో ఎంతో కళకళలాడిపోయిందండి. చూస్తుంటే రెండు కళ్ళు చాలలేదనమాట. భక్తి పారవశ్యంలో మునిగిపోయామండి. ఆ విధంగా భగవంతుడికి భజన చేసుకుంటూ సంకీర్తనలు ఆలపిస్తుంటే ఎంతో ఆనందంతో తన్మయత్వం చెందామండి. యాజ్ టీజ్గా పెట్టేశానండి వీడియో అనేది. ఇక నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా మీరు చూసి భక్తి పారవశ్యంలో మునిగిపోండి. ఆ హరిహరపుత్ర అయ్యప్ప స్వామిని శరణు కోరండి, వేడుకోండి. ఆ బంగారు కొండ యొక్క దివ్య మంగళకరమైన రూపాన్ని దర్శనం చేసుకోండి. అభిషేకాది కార్యక్రమాలన్నీ కనులారా వీక్షించుకోండి. అలాగే ఆ భజనల్లో మీరు కూడా అక్కడే కూర్చొని పాలు పంచుకున్నట్లుగా, మీరు కూడా ఆలపిస్తున్నట్లుగా తన్మయత్వంతో పొందండి. ఇక మనం కేరళలో శబరిమలలో ఉన్నట్లుగానే భావిస్తామండి. అంత చక్కగా, అంత వైభోగంగా, అంత అంగరంగ వైభవంగా జరిపారనమాట. రెండు కళ్ళు చాలేదండి. మనసారా భగవంతుడిని స్వామియే శరణమయ్యప్ప అనని కోరుకోండి, ఆలపించండి.
చందమామ.
స్వామివారి సంకీర్తనలో భాగంగా అయ్యప్ప స్వామి వారిని కీర్తించుకుంటూ చందమామ చందమామ అంటూ సాగిపోయే ఒక చక్కని భజనామృతాన్ని స్వామివారి మీద చక్కగా ఆలపించుకుందాం, ఆనందిద్దాం. ఓం స్వామియే జ్యోతి స్వరూపనే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
పెరుగాభిషేక ప్రియమే
శరణమయ్యప్ప.
పెరుగాభిషేక ప్రియనే
శరణమయ్యప్ప.
స్వామి దయచేసి కుర్చీలో కూర్చోండి స్వామి, ఆదరించండి స్వామి.
పెరుగాభిషేక ప్రియనే
ప్లీజ్ దయచేసి
శరణమయ్యప్ప.
స్వామి. చందమామ స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శరణమయ్యప్ప.
పెరుగాభిషేకమయ అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప. ఇల్లాలి విల్లాలి విల్లాలి వీరనే, విల్లాలి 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 వీరనే, విల్లాలి వీరనే వీరమణి కంఠనే, అయ్యలకు అయ్యవే అందరికీ దేవుడే. స్వామంటే స్వామిరా అయ్యప్ప స్వామిరా, స్వామికి కాదండి అయ్యప్పకు కాదండి, స్వామికి కాదండి అయ్యప్పకు కాదండి. స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప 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 స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే. పెరుగాభిషేక ప్రియనే, పెరుగాభిషేక ప్రియనే, పెరుగాభిషేక ప్రియనే, కర్పూర ప్రమిళజ్యోతి ప్రియనే, కర్పూర ప్రమిళజ్యోతి ప్రియనే స్వామియే. చందమామ చందమామ స్వామి శబరిగిరిపై వెలసినాడే చందమామ స్వామి. శరణమయ్య శరణమయ్య శరణమయ్యప్ప మాపై కరుణ చూపి కాపాడయ్య స్వామి అయ్యప్ప స్వామి. ఎన్ని గణపతి ముద్దుల తమ్ముడే చందమామ స్వామి, ఐదు కొండల అందగాడే చందమామ స్వామి.
చందమామ స్వామి పాము పడగల శయనించాలి చందమామ స్వామి. చెట్లు మండపాలకు చందమామ స్వామి పూజ చేతము వేగమరాలి చందమామ స్వామి. మంచి గంధం పాలతేనెతో చందమామ స్వామి అభిషేకాలు చేతమిరాలి చందమామ స్వామి. మండలంబు దీక్షలు చేసి చందమామ స్వామి శబరి కొండకు బయలుదేరి చందమామ స్వామి. రాళ్ళ ముళ్ళు కలుపుగా మార్చి చందమామ స్వామి అడవిలోనే తోడుతాడే చందమామ స్వామి. రక్తబంధం ధరించినాడే చందమామ స్వామి యోగ నిద్రలు కొలువైనాడే చందమామ స్వామి.
నెయ్యాభిషేక ప్రియనే శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. నేను పూజ చేసింది ప్రకాశం జిల్లా కందుకూరు తాలూకా లింగ సముద్రం అనే గ్రామంలో కొత్తబా సుబ్బారావు గారింట్లో మేము భజన చేశాం స్వామి. ఆనాటికి ఒక్కగాను ఒక కుమారుడు, మగవాడు, 9 సంవత్సరాల బాలుడికి అయ్యప్ప పూజ చేశారు స్వామి. ఎట్లాగా చేస్తున్నారు మధ్యాహ్నం పూట మమ్మల్ని పిలిపించారు. ఆ బాలుడు ఆ విగ్రహం పట్టుకొని ఏడుస్తున్నాడు. ఆ సంగతి నేను దూరం నుండి గమనించాను. పక్కనే ఉన్న నరసింహరావు స్వామిని అటెండర్ పిలిపించాను. స్వామి, ఆ బాబు ఎవరు? ఆ బాబే ఈ ఇంటికి వాన అన్నాడు. ఆ బాలుడు కడుపు వానకి బయటకు ఊగుతుంది స్వామి అంటే ఎక్కువ పెట్టి ఏడుస్తున్నాడు. ఆ బాధను చూడలేక నేను చిన్న శ్లోకం పాడి పాట కూడా పాడాను స్వామి. రోజు ఇవాళ రోజున ఆ స్వామికి బ్రహ్మాండంగా మాట్లాడు స్వామి. ఒక్కసారి చప్పట్లు కొట్టండి స్వామి. స్వామి దేవాలు స్వామి
శరణమయ్యప్ప.
పలుకలేని పిలుపు, కురియలేని కన్నీరు, మాటలు రాని మగవాడు ఏం మాట్లాడు స్వామి? కురియలేని కన్నీళ్లు తన కళ్ళలోంచి కన్నీరు తెలియకుండా కారిపోతుంది. మౌనముగా అడుగుతున్నది. మగవాడు మాట్లాడలేడుగా, నాలాంటి వాడు ఎందరో ఉన్నారు స్వామి. మౌనముగా అడుగుతున్నది మమ్మీ దరి చేర్చమని. చూసారా, నన్నే దరి చేర్చమని అనకుండా మమ్మీ దరి చేర్చమని స్వామియే అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప శరణమయ్యప్ప. అమితానందం పరమానందం అయ్యప్ప, నీ రూపము చూచిన పాదము కలుగును అయ్యప్ప. అమితానందం పరమా శబరికి పోదాం. అమితానందం పరమానందం అయ్యప్ప, నీ రూపము చూసిన పాదము కలుగును అయ్యప్ప. అమితానందం పరమానందం అయ్యప్ప, నీ రూపము చూసిన పాదము కలుగును అయ్యప్ప. అదిగో స్వామివారికి పుట్టతేనెతో తేనాభిషేకం జరుగుతుంది. తేనాభిషేక ప్రియుడే పుట్టతేనెతో జరుగుతున్న తేనాభిషేకం, తేనాభిషేక ప్రియుడే. హరియే మోహిని రూపం, హరుడే మోహన రూపం. హరియే మోహిని రూపం, హరుడే మోహన రూపం. హరి హర సంగమ అయ్యప్ప జననం చూపునాడు ఆ సందేశం. అయ్యప్ప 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 స్వామి అయ్యప్ప, అమితానందం పరమానందం అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప. అభిషేకం జలపాత సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. మంచి చక్కెర తెచ్చినాము అయ్యప్ప, నీకు చక్కెరాభిషేకమయ్య అయ్యప్ప. మంచి చక్కెర తెచ్చినాము అయ్యప్ప, నీకు చక్కెరాభిషేకమయ్య అయ్యప్ప. స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప. విల్లాలే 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 వీరదే విల్లాలే బాలండి స్వామి అయ్యప్ప. అయ్యప్ప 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 కొంచెం షోడశ ఆగండి స్వామి.
అందమైన నీ రూపం, నీ పలుకే చక్కని గీతం. అందమైన నీ రూపం, నీ పలుకే గీతరత్నం. అనుపమ మాల ధరించి మనలోన భరించగరారా. రఘుకుల తిలకారారా, నీ ముద్దులాడెదరా.
హరిహరపుత్ర అయ్యప్ప స్వామి, స్వామియే శరణం అయ్యప్ప అని నోరారా పిలుచుకున్నాం కదండి. కనులారా వీక్షించుకున్నాం కదా ఆ దివ్య మంగళకరమైన రూపాన్ని. శబరిమలలో ఉన్న అయ్యప్ప స్వామి ఇక్కడికే వేంచేశారా, ఇక్కడే కొలువై ఉన్నారా అనేటట్లుగా అనిపించింది కదండి. ఆ బంగారు కొండని ఎంతో భజనతోటి అలాగే సంకీర్తనలతోటి మనం కూడా వారితో పాటు లీనమైపోయాం కదండి. భక్తి తన్మయత్వంతో మునిగిపోయాం కదండి. పారవశ్యంతో తేలిపోయాం కదండి. చూసాం కదా. ఇక మేము కూడా తీర్థప్రసాదాలు పుచ్చుకొని ఇంటికి పయనమయ్యామండి. ఇక ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. మరలా రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.